Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, intermediate second ఇయర్లో ఉండి రేపు ఇంజనీరింగ్లో జాయిన్ కావాలనుకుంటున్న అందరు స్టూడెంట్స్కి కూడా మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఎన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చెప్దాని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దాదాపు చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో వీటన్నిటి గురించి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశం ఉందనేది ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాను. వీడియో కొంచెం లెంత్ అనేది ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంత ఓపికతో కనుక మీరు చూసినట్లయితే మీకు ఏవి సూటబుల్ అవుతాయి ఏంటనేది కూడా ఫ్యూచర్లో నేను చెప్తాను. బట్ ఈ వీడియోలో వచ్చేసి మనకి ఏ కాలేజెస్ ఎప్పుడు మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మీకు వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను వచ్చేసి doctor T Charan, professor of electrical engineering and advanced studies career counsellor. మీరు JEE mains సంబంధించి కావచ్చు, any other deemed universities top college సంబంధించిన గైడెన్స్ ఏమైనా కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. సో మన గైడెన్స్లో ఎంతోమంది స్టూడెంట్స్ అనేది వేరే యూనివర్సిటీస్లో, వేరే కాలేజ్లో గత కొన్ని సంవత్సరాలుగా జాయిన్ అయ్యారనమాట. మీరు కూడా నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే సరిపోతుంది అనమాట. ఓకే, అండ్ ముఖ్యంగా మీ అందరు కూడా తెలిసిందే JEE mains అనమాట. మన JEE mains అనేది ఫస్ట్ ఎంట్రన్స్ ఎగ్జామ్. అందరూ కూడా రాయాల్సినటువంటి ఒక మంచి మ్యాథమెటికల్ స్కిల్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా రాయవలసినటువంటి JEE main exam అనమాట. JEE మెయిన్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకి అక్టోబర్ లాస్ట్ వీక్లో రాబోతూ ఉంది. నవంబర్ ఫస్ట్ వీక్లో మనకి JEE మెయిన్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్స్ అనేది స్టార్ట్ కాబోతుంది అనమాట. ఇది అందరికీ తెలిసిందే. JEE mains తర్వాత మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి నెక్స్ట్ ఎగ్జామ్ అనమాట, టాప్ 2 ఎగ్జామ్ వచ్చేసి బిట్స్ అనమాట. మీ అందరికీ తెలిసిందే, BITS Pilani, BITS Hyderabad, BITS Goa అనమాట. It is equal to IIT. So అంత మంచి కాలేజ్ అనమాట. దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా మనకి ఫ్యూచర్లో రాబోతూ ఉంది. ఇది కూడా మీకు ఒక 2 సెషన్స్లో ఎగ్జామ్ జరగబోతూ ఉంటుంది అనమాట. అది మే 1 జూన్లో ఉంటుంది. BITS Pilani, BITS Goa, BITS Hyderabad and BITS దుబాయ్లో కూడా మీరు బీటెక్ అనేది చేయొచ్చు. One of the best college అనమాట. JEE మెయిన్స్కి ఆల్టర్నేట్ కాలేజ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి మన హైదరాబాద్లో ఉన్నటువంటి నెక్స్ట్ కాలేజ్ బిట్స్ తర్వాత బిట్స్కి ఈక్వల్గా మనం దీన్ని తీసుకోవచ్చు. మనకి ఇక్కడ కూడా UGEE ఆధారంగా, JEE mains ఆధారంగా అడ్మిషన్స్ అనేవి వస్తాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియో కూడా ఫ్యూచర్లో మీకు వస్తుంది. ఇక్కడ కూడా మీకు ఫిబ్రవరి నుంచి మనకి స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి డేట్స్ ఆధారంగా ఎక్స్పెక్టెడ్ డేట్స్ అనమాట.
మీకు ఈ కాలేజ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు వీడియో అయితే ఒకటి వస్తుంది అనమాట. నెక్స్ట్ మీరు ఇంపార్టెన్స్ చేయాల్సినటువంటి కాలేజ్ వచ్చేసి మనకి ట్రిపుల్ IT Hyderabad. ఈ ట్రిపుల్ IT హైదరాబాద్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడ్మిషన్స్ అనేవి ఉన్నాయి. సో అవి అప్పుడు డిస్కస్ చేద్దాము. ఇక్కడ కూడా మీకు నోటిఫికేషన్ అనేది సో ఫిబ్రవరిలో నార్మల్గా ఇప్పుడు కూడా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. నెక్స్ట్ వీటి తర్వాత చాలామంది స్టూడెంట్స్ తమిళనాడులో ఉన్నటువంటి Vellore Institute of Technology, so VIT triple అనేటువంటి ఎగ్జామ్ ఉంటుంది. ఇది కూడా మనకి సో ఒకసారి ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి సో ఇది మనకి ఏప్రిల్ మంత్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో నవంబర్లో అండ్ మార్చ్లో మనం అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకి నెక్స్ట్ మంత్ ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఇక్కడ కూడా మీకు వెల్లూరు అనేది టాప్ అనమాట. వెల్లూరు తర్వాత చెన్నై అండ్ అమరావతి అండ్ నెక్స్ట్ వచ్చేసి భోపాల్లో క్యాంపస్ ఉన్నాయి. ఇక్కడ కూడా మీకు అడ్మిషన్స్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ మీకు మెరిట్ స్కాలర్షిప్స్ అనేది కూడా మీకు విట్ ట్రిపుల్ ఈలో వచ్చినటువంటి ర్యాంక్ ఆధారంగా ఇస్తారు కాబట్టి ఇది కూడా ఒక ఆప్షన్ అనేది మీకు ఉందన్నమాట. దీని తర్వాత నెక్స్ట్ ఇదే తమిళనాడు సంబంధించినటువంటి కాలేజ్ కనుక మనం తీసుకున్నట్లయితే ఎస్ఆర్ఎం ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది. అదేవిధంగా అమృత అనమాట. అమృత వచ్చేసి మనకి AEEE 2026 ఉంటుందన్నమాట. జనవరిలో ఏప్రిల్లో మనం ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మనకి డిఫరెంట్ క్యాంపస్ అనేవి ఉన్నాయి. సో కోయంబత్తూరు, అమరావతి, అమృతపురి, చెన్నై, బెంగళూరు, కోచి, మైసూరు. రీసెంట్గా మనకి నాగర్కోయిలో కూడా ఒక కొత్తగా క్యాంపస్ అనేది స్టార్ట్ అయిందనమాట. కాబట్టి అమృత క్యాంపస్ గురించి కూడా ఫ్యూచర్లో మీకు చెప్తాను. అమృత తర్వాత మనకి ముందుగా మీకు చెప్పినట్టుగా ఎస్ఆర్ఎం ఇన్స్టిట్యూట్ అనమాట. ఎస్ఆర్ఎం కూడా క్యాంపస్ చాలా ఉన్నాయి. సో వీటిలో ఏ క్యాంపస్ బెటరు, ఎంత ఫీజు ఉంటుంది, ఏంటి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. ఏప్రిల్లో జూలైలో మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటున్నాయి. సో నెక్స్ట్ మంత్ కూడా ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది. ఇది మీకు ఫిఫ్త్ ఎగ్జామ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఆర్ఎం తర్వాత so one of the best exam అంటే one of the best university last 2 years 3 ఇయర్స్గా చాలామంది స్టూడెంట్స్ నేను పర్సనల్గా రికమెండ్ చేసినటువంటిది మణిపాల్ అనమాట. సో మణిపాల్ MET 2026 ఉంటుంది. ఇక్కడ కూడా మీకు నవంబర్ 14 తర్వాత మీకు అప్లికేషన్ రిలీజ్ అవకాశం ఉందన్నమాట. ఫేజ్ 1 ఫేజ్ 2గా జరుగుతుందన్నమాట. మణిపాల్ ఎంఐటి మణిపాల్ అది. నెక్స్ట్ వచ్చి బెంగళూరు, నెక్స్ట్ వచ్చేసి మీకు జైపూర్లో ఒక క్యాంపస్ ఉంది, సిక్కింలో ఉంది. సో మన సౌత్ స్టూడెంట్స్ అయితే ఫస్ట్ మణిపాల్, బెంగళూరు రెండు క్యాంపస్ కూడా మీరు ఇంపార్టెన్స్ అని ఇవ్వచ్చు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇంటేక్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మణిపాల్ కూడా మీరు మీ లిస్ట్లో పెట్టుకోవచ్చు అనమాట. సో మణిపాల్ తర్వాత మనం డిస్కస్ చేసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి అమితి యూనివర్సిటీ. ఈ అమితి యూనివర్సిటీ ఇండియాలోనే కాకుండా వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి యూనివర్సిటీ. రీసెంట్గా మనకి హైదరాబాద్లో కూడా అమితి యూనివర్సిటీ అనేది ఒక స్టార్ట్ అయిందనమాట. దీనికి సంబంధించినటువంటి విషయాలు కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇది కూడా మీకు ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది. అండ్ మొత్తం కూడా మనకి 11 క్యాంపస్ అనేవి ఉన్నాయి. మనకి హైదరాబాద్లో కూడా బెంగళూరులో కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. సో ఇది కూడా మీరు లిస్ట్లో మీరు పెట్టుకోండి. నెక్స్ట్ ఇవే కాకుండా మనకి శివనాదార్ యూనివర్సిటీస్ అనేవి ఉన్నాయన్నమాట. శివనాదార్ వచ్చేసి మనకి చెన్నైలో ఒక క్యాంపస్ ఉంది, ఢిల్లీలో క్యాంపస్ ఉంది. సపరేట్ సపరేట్గా ఈ క్యాంపసెస్కి అడ్మిషన్స్ జరుగుతూ ఉంటుంది. ఢిల్లీది సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, అదేవిధంగా చెన్నైది కూడా సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి ఇంటేక్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఈ కాలేజ్ గురించి కూడా మీరు ఫ్యూచర్లో తెలుసుకోబోతారు. ఇక్కడ కూడా మీకు కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి బ్రాంచెస్ మాత్రమే మనకి చెన్నైలో ఉంటాయి. సో మనకి అక్కడైతే ఢిల్లీలో అయితే ఓల్డ్ క్యాంపస్ అది, అక్కడ డిఫరెంట్ బ్రాంచెస్ అనేవి కూడా మనకి అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. ఇది మనకి ఢిల్లీ ఎన్సీఆర్ క్యాంపస్, శివనాదార్ యూనివర్సిటీ. ఇది మీరు 9th ప్లేస్లో పెట్టుకోవచ్చు అనమాట ఇక్కడ. దాంతోపాటు ఎవరైతే స్టూడెంట్స్ మిలిటరీలో జాయిన్ అవుదాం అనుకుంటారో, ఆర్మీ వైపు వెళ్దాం అనుకుంటారో, మీకు ఎన్డీఏ ఎగ్జామ్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. కాకపోతే ఇక్కడ కొంత సెలక్షన్ ప్రాసెస్ అనేది మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొంచెం చాలా టఫ్గా ఉంటుంది. సో అటువైపు వెళ్దాం అనుకున్న స్టూడెంట్స్ కూడా ఎన్డీఏ ఎగ్జామ్ అని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎన్డీఏ తర్వాత మనకి ఎవరైతే మనకి మెరైన్ యూనివర్సిటీ అని చెప్పేసి మనకి ఇది ఐఎంయు సెట్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఎవరైతే మనకి ఈ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ కూడా ఈ మెరైన్ ఇంజనీరింగ్ వంటి వైపు మీరు వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా మీకు మెరైన్ ఇంజనీరింగ్, నెక్స్ట్ ఇంకా బీఎస్సీ సంబంధించినటువంటి కొన్ని కోర్సెస్ అనేవి ఉన్నాయి. అది ఇది కొంత పేరెంట్స్ స్టూడెంట్స్ డిస్కస్ చేసుకుని వెళ్ళాలన్నమాట. ఈ మెరైన్ ఇంజనీరింగ్ ఇవన్నీ కూడా మీకు ఎక్కువ ఓషన్లో సముద్రాలు ఉండాల్సి ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి అన్ని లోతులు అంటే గుడ్ థింగ్స్ బ్యాడ్ థింగ్స్ అన్నీ తెలుసుకొని వీటి వైపు మీరు వెళ్ళొచ్చు అనమాట. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేది కూడా మనకి ఆఫ్టర్ 12th intermediate తర్వాత మనకి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఐఐటి అనమాట. సో ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్ మనకి మొత్తం కూడా ఒక 7 ఇన్స్టిట్యూషన్స్ అనేవి ఉన్నాయి ఐసర్ ఇన్స్టిట్యూషన్స్. ఇక్కడ బిఎస్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా కొన్ని బిఎస్ మనకి బిఎస్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా మనకి 4 years BTech లాగానే మనకి కొత్తగా కొన్ని కోర్సెస్ స్టార్ట్ చేశారు. 1 or 2 BTech programmes కూడా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు కూడా మీకు ఇంకా పూర్తిగా ఈ ఐసర్స్ గురించి చెప్తాను మీకు. ఈ ఐసర్స్ అనేవి దాదాపు మనం ఈక్వల్ టు ఐఐటి అని చెప్పుకోవచ్చు. రీసెర్చ్ వైపు ఎక్కువ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ స్టూడెంట్స్ ఈ ఐసర్స్ అప్లై చేయొచ్చు. కొన్ని కోర్సెస్కి బైపీసీ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉందన్నమాట. సో కాబట్టి ఎవరైతే కొంచెం ఐఐటీస్ మిస్ అవుతున్నాయి మనకు అనుకున్న స్టూడెంట్స్ సేఫ్ సైడ్గా ఉందాం, మనకు బిఎస్ కోర్స్ అయినా పర్లేదు అనుకున్నట్లయితే ఇటు ఇక్కడ మంచి ఎకనామిక్స్, డేటా సైన్స్ సంబంధించిన కోర్సెస్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ఈ ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది కూడా మీరు మీ లిస్ట్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ దీని తర్వాత మనకి కామెడ్కే అనమాట. సో కామెడ్కే మీకు తెలిసిందే, బెంగళూరులో ఉన్నటువంటి ఒక 200 కాలేజెస్లో ఉన్నాయి. బట్ 200 కాలేజీలు మనకు అవసరం లేదులే, కానీ ఒక టాప్ 10 కాలేజెస్ అయితే ఉన్నాయో బెంగళూరులో, ఆ టాప్ 10 కాలేజెస్లో మీకు కామెడ్కే అనేది అదర్ స్టేట్ స్టూడెంట్స్కి పెట్టేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట. ఈ కామెడ్కేలో మీకు మంచి ర్యాంక్ వచ్చినట్లయితే అక్కడ మీకు టాప్ ఆర్వీ లాంటి కాలేజ్ కానీ, బిఎస్ రామయ్య, బిఎంఎస్ లాంటి కాలేజ్ ఉన్నాయన్నమాట. అక్కడ మీకు మంచి బ్రాంచ్ వచ్చినట్లయితే మంచి ప్లేస్మెంట్ దొరికే అవకాశం ఉంది కాబట్టి ఈ కామెడీకే కూడా మీ లిస్ట్లో పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకి దాదాపు మనకి మేలో అనేది ఎగ్జామ్ అనేది ఉంటుంది. మనకి ఫిబ్రవరిలో అట్లా మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. కామెడీకే తర్వాత మనం ఇంకోటి ఎగ్జామ్ వచ్చేసి మనకి సో ఐఎస్ఐ అనమాట. ఐఎస్ఐలో కూడా మీకు ఇక్కడ మీకు కొన్ని బిఎస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట, మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్. సో ఇది ఈక్వల్ టు మన కంప్యూటర్ సైన్స్ అయితే రేపు ఇక్కడ ఎంఎస్ చేసినట్లయితే ఐఐటిలో ఏదైతే అయితే మనకి ప్లేస్మెంట్స్ వస్తాయో దానికి దగ్గరగా ప్లేస్మెంట్ ఇచ్చేటువంటి ఆస్కారం ఉన్నటువంటి ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూషన్స్. సో దాదాపు వీటి గురించి ఫస్ట్ మనం ఒక 4 సంవత్సరాల క్రితం వీడియో చేసినప్పుడు చాలామందికి అసలు తెలియదు అనమాట. ఇప్పుడు చాలామంది తెలుగు స్టూడెంట్స్ అనేది అక్కడ చదువుతూ ఉన్నారు. ఐఐటి కావచ్చు, ఐఎస్ఐ కావచ్చు, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట అలాంటి విషయాలు తెలిసినప్పుడు. బిఎస్డిఎస్ అనేటువంటి ప్రోగ్రామ్ కూడా ఒకటి ఉందన్నమాట. 4 years computer science and data science program అనమాట. ఆ ప్రోగ్రాంలో కూడా చాలామంది స్టూడెంట్స్ అనేది ఇక్కడ జాయిన్ అవుతారు అనమాట. అంటే JEE mains score ఆధారంగా అడ్మిషన్ అనేది ఇస్తున్నారు. వీళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఆ స్కోర్ ఆధారంగా కూడా మీరు జాయిన్ కావచ్చు. ఇది ఒక ఎగ్జామ్ని కూడా మీరు ఐఎస్ఐని కూడా ఇన్స్టిట్యూషన్ కూడా మీరు మీ లిస్ట్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి common university entrance test CUET అని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తుందన్నమాట. ఇక్కడ కూడా కొన్ని సెంట్రల్ యూనివర్సిటీస్లో మనకి బీటెక్ ప్రోగ్రామ్స్ రన్ అవుతున్నాయి. ఇది దాదాపు JEE mains ఎంతమంది రాస్తారో అంతమంది రాసేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇండియా వైడ్గా. ఇక్కడ మనకి ఇంజనీరింగే కాకుండా అదర్ మనకి బీఎస్సీ కోర్సెస్కి కూడా మనం వెళ్ళొచ్చు. బైపీసీ వాళ్ళు కూడా మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్ని సెలెక్ట్ చేసుకొని కూడా బీటెక్ చేసుకోవచ్చు అనమాట. సో అటువంటి సియూఈటీ ఎగ్జామ్ అనేది కూడా మీరు లిస్ట్లో పెట్టుకోండి. సెంట్రల్ యూనివర్సిటీసు అటువంటి కాలేజ్లో మనం బీటెక్ అనేది చదవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కాలేజ్ తర్వాత అంటే ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయిన తర్వాత మీరు ఇంకోటి చండీగఢ్ యూనివర్సిటీ. సో ఈ సియు సెట్ అనేది ఆల్రెడీ పడిపోయింది. ఇది ఈ చండీగఢ్ యూనివర్సిటీలో కూడా మనం మంచిగానే ఉంది, పర్ఫార్మెన్స్ బాగానే చేస్తుంది. ఢిల్లీ వెళ్ళినప్పుడు నేను తెలుసుకున్నాను అనమాట. చండీగఢ్ యూనివర్సిటీ కూడా మీరు కావాలనుకున్నట్లయితే అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఒడిస్సాలో ఎవరైతే మనం విజయనగరం, విశాఖపట్నం, మన శ్రీకాకుళం సైడ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ చెన్నై, బెంగళూరు దూరం అయిపోతుంది హైదరాబాద్ అనుకున్నప్పుడు భువనేశ్వర్లో ఉన్నటువంటి ఈ యూనివర్సిటీ అనేది మాత్రం మనకి Kalinga Institute of Industrial Technology ఒడిస్సాలో ఉందన్నమాట. భువనేశ్వర్లో బెస్ట్ కాలేజ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి అడ్మిషన్స్ అనేది మీరు త్రూ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా తీసుకోవచ్చు అనమాట. సో ఈ కాలేజ్ కూడా ఆఫ్ the best కాలేజే, ఒడిస్సాలో టాప్ కాలేజీ. దీని తర్వాత మళ్ళీ మనకి నెక్స్ట్ వచ్చేసి నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ అనమాట. వీళ్ళు కూడా ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది పెడతారు. దాంతోపాటు JEE mains score ఆధారంగా కూడా ఇక్కడ మనకి సైబర్ సెక్యూరిటీ అంటే బీటెక్ ప్లస్ ఎంటెక్ కోర్సు ఉంటుంది అనమాట. సైబర్ సెక్యూరిటీ వీళ్ళు కూడా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మనకి. ధార్వాడలో ఒకటి, గాంధీనగర్లో ఒకటి, ఢిల్లీలో ఒకటి. ఒక విధంగా ఫస్ట్ టైం తెలుగులో చెప్పింది మన ఛానల్ అనమాట. నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ గురించి 3 years 4 years back మనం చెప్పడం అనేది జరిగిందనమాట.
ఇప్పుడు కూడా చాలామంది తెలుగు పిల్లలు మన వీడియోస్ చూసి అక్కడ జాయిన్ కావడం అనేది జరిగింది. కాబట్టి ఈ కాలేజీని కూడా ఎవరైతే కంప్యూటర్ సైన్స్లో స్పెషల్గా సైబర్ సెక్యూరిటీలో మీకు ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే ఈ నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. లాస్ట్ ఇయర్ అయితే మనకి మార్చ్లో రిలీజ్ అయిందనమాట. సో మార్చ్లో వచ్చే అవకాశం ఉంది, 2026 మార్చ్లో వస్తుంది కాబట్టి అప్పుడు మీకు వీడియో చేస్తాను. కాబట్టి ఈ లిస్ట్లో మీ ఈ కాలేజీని కూడా మీరు ఈ యొక్క యూనివర్సిటీస్ని కూడా మీరు పెట్టుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ ఇక్కడ బీటెక్ ప్లస్ ఎంటెక్ అవే కాకుండా లా ప్రోగ్రామ్స్, అదేవిధంగా బీబీఏ, ఎంబీఏ లాంటి చాలా ప్రోగ్రామ్స్, ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ అలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. కొంత స్పెషలైజ్డ్ ప్రోగ్రామ్స్ ఇవి. కాబట్టి ఈ ఒకసారి వెబ్సైట్ వెళ్ళి విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి so LPU university, Lovely Professional University. So ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండొచ్చు ఈ కాలేజీ గురించి, but one of the best college అని చెప్పుకోవచ్చు. ఇండియాలో ఉన్నటువంటి చాలా పెద్ద కాలేజ్ అనమాట. ఒకవేళ మీకు ఎక్కడ రాకున్నట్లయితే ఈ లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి బీటెక్ కోర్సెస్ ఉన్నాయన్నమాట కంప్యూటర్ సైన్స్లో. బట్ ఈ లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ కూడా మీరు పెట్టుకోవచ్చు, బట్ చూసుకోండి, అవన్నీ చూసుకొని మీరు పెట్టుకోండి అనమాట. LPU set. Next వచ్చేసి మనకి ఉత్తరాంచల్ మనకు ఉందన్నమాట. So university of petroleum and energy studies అని చెప్పేసి మనకి ఇక్కడ ఉందన్నమాట. సో ఈ కాలేజ్ కూడా పెట్రోలియం దాదాపు కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఈ కాలేజ్ కూడా చాలామంది మన తెలుగు పిల్లలు ఎవ్రీ ఇయర్ అనేది వెళ్తూ ఉంటారు అన్నమాట. బట్ ఈ కాలేజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కూడా మీరు చూసుకోవచ్చు. JEE mains score ఆధారం కూడా ఇస్తారనమాట. దాంతోపాటు చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూషన్, ఇక్కడ మనకి ఓన్లీ బీఎస్సీ మ్యాథమెటిక్స్ స్టాటిస్టిక్స్ సంబంధించిన కోర్సెస్ ఉంటాయి. ఇవి చాలా వాల్యుబుల్ కోర్సెస్. కాబట్టి మ్యాథ్స్ ఎవరికైతే బాగా ఇంట్రెస్ట్ ఉందో ఈ సిఎంఐ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి కూడా ఇక్కడికి వెళ్ళొచ్చు. చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూషన్ అనమాట. ఇది ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూషన్ ఎలానో ఈ చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూషన్ కూడా అలానే అనమాట. దీనికి సంబంధించినటువంటి మనకి ఏప్రిల్లో వచ్చే అవకాశం ఉందన్నమాట. ఆ వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా మీకు వీడియో ఒకటి చేస్తాను. దాంతోపాటు ఎవరైనా పైలట్ కావాలనుకున్నట్లయితే ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి అయితే ఇందిరాగాంధీ రాష్ట్రీయ ఉడాన్ అకాడమీ అయితే ఉందో రాయబరేలీలో, ఇక్కడ కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. కొంత తక్కువ ఖర్చుతో పైలట్ అయ్యేటువంటి ఏకైక కాలేజ్ అని చెప్పుకోవచ్చు మనకి. ఇక ప్రైవేట్కి సంబంధించిన చాలా ఉన్నాయి కానీ దాదాపు మనం ఎక్కువ అమౌంట్ అనేది పెట్టాలన్నమాట. ఇక లాస్ట్ బట్ not least అంటారు కదా, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంసెట్ ఎగ్జామ్స్ కూడా మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే మనకి కొన్ని మంచి కాలేజ్ స్టిల్ ఉన్నాయి, కాకపోతే నెక్స్ట్ ఇయర్ వచ్చేసి టాప్ కాలేజ్ అన్నీ కూడా యూనివర్సిటీలు కాబోతున్నాయని చెప్పేసి ఒక వినికిడి కాబట్టి అలా అయితే మాత్రం స్టూడెంట్స్ ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే టాప్ కాలేజ్ ఉన్నటువంటి హైదరాబాద్లో టాప్ 10 కాలేజ్లో మనకు వెళ్ళినట్లయితే కొంత ప్లేస్మెంట్ మంచిగా వచ్చే అవకాశం ఉంది. అలానే మనకి ఆంధ్రాలో కూడా కొన్ని కాలేజ్ బెటర్గానే పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి కాబట్టి ఎంసెట్ని కూడా మీరు నెగ్లెక్ట్ చేయొద్దు అనమాట. జేఈ మెయిన్స్లో కావచ్చు, అదర్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో మనం ఫీజు అంతా కట్టుకోలేనప్పుడు ఇవి మనకి బెస్ట్ ఆప్షన్ అనమాట. EAMCET colleges, top 10 colleges, top 20 colleges. సరే, మీరు ఎక్కడ కష్టపడి చదువుతా అనుకుంటే మీరు మంచి కాలేజ్లో వెళ్ళటమే బెటర్ అనమాట. ఇండియాలో ఉన్న టాప్ కాలేజ్లో వెళ్తేనే మనకి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. టాప్ కాలేజ్ కాకుండా వేరే కాలేజ్కి వెళ్ళినప్పుడు ప్లేస్మెంట్ చాలా చాలా లేట్ అయ్యే అవకాశం ఉంది, ఒకసారి రాకపోవచ్చు కూడా. కాబట్టి ఎంసెట్ టాప్ కాలేజ్లో కూడా అడ్మిషన్ వచ్చే విధంగా మీరు ప్రిపేర్ కానమాట. సో ఈ విధంగా మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సమాచారం కావాలనుకున్నా, ఈ కాలేజ్లో మీరు జాయిన్ అవుదాం అనుకున్నట్లయితే ఆ కట్ ఆఫ్స్ కావచ్చు, నోటిఫికేషన్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ ఇట్లా మన దగ్గర ఎంతోమంది గైడెన్స్ తీసుకొని గత కొన్ని సంవత్సరాలుగా ఈ కాలేజీలో చదువుతున్నారు కాబట్టి నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే ఈ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి కొంత అమౌంట్ అయితే ఉంటుంది, అది పే చేసుకొని మీరు నా యొక్క హెల్ప్ అనేది తీసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చిందనుకుంటూ, ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మళ్ళీ క్లియర్ కట్గా ఇవి ఎవరికి సూటబుల్ అవుతాయి ఏందనేది కూడా నేను మీకు ఆ వీడియోస్లో చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. Okay students and parents, have a nice day. All the best for your bright future. Thank you.